చూసుకున్నట్లయితే ప్రజల తరఫున ప్రజల కోసం పోరాడుతుంది అలాంటి నాయకుల మీద వృధు తల్లి లేని కేసులు పెట్టి ఇబ్బంది పెట్టి నాయకుల్ని తప్పుడు కేసుల మీద జైలుకు పంపిస్తే పార్టీ మనుగడ ఉండదు అనే ఒక దురాలోచనతో ఈ కూటమి ప్రభుత్వం మరీ ముఖ్యంగా తెలుగుదేశం ప్రభుత్వం పనిచేస్తుంది ఇల్లీగల్ మైనింగ్ అన్నారు మొదట్లో పెట్టిన పేర్ల మీద అంటే వరుస ప్రకారం ఎవరైతే ముఖ్య నిందిస్తుడో ఏ వన్ అంటారు వరుసగా నంబర్లు పెట్టుకుంటా పోతారు ఈ మైనింగ్ కేసులో ఏ వన్కి బెయిల్ వచ్చింది ఇదందరూ గమనించాలి ఆంధ్ర రాష్ట్రంలోనే చాలా మందికి తెలీదు కేసును పెట్టిన మొదటి నెలలోనే బెయిల్ వచ్చింది తర్వాత గోవర్ధన్ రెడ్డి గారి పేరు ఇంట్లో చేయడం జరిగింది తెలుగుదేశం నాయకులకు అర్థమైంది ఈ కేసు నిలవదు బెయిల్ అప్లై చేస్తే ఎందుకంటే పెట్టిన కేసులో సత్తా లేదు ఇది తప్పుడు కేసు ఈ కేసులు కూడా ఎట్టు పెడుతున్నారంటే ఎవరో ఒకరిని తీసుకొని రావటం వాళ్ళ చేత నాలుగు పేర్లు చెప్పించడం పేర్లు చెప్పారు కాబట్టి మేము అరెస్ట్ చేస్తానంటాం వాంగ్ మూలం తప్పు తర్వాత దాన్ని ఏ విధంగా సమర్థించుకోవాలో ఆ విధంగా వంట వడ్డన చేయటం అన్న ఇది నిలబడదని తెలిసి మైనింగ్ కేసు నిలబడదని తెలిసి ఎస్టీఎస్టీ కేసు పెట్టడం జరిగింది వేరేగా ఎందుకు పెట్టారు మైనింగ్కి లింక్ ఉండేది పక్కన ప్రజలకు ఇబ్బంది అయింది అని చెప్పినప్పుడు లాస్టింగ్ అన్నప్పుడు అదొక కేసు ఒకటి పెట్టారు అంటే అసలు మైనింగ్ అని వార్తల్లో చెప్పిన కేసు నిలబడదు అని అదనంగా వేరే కేసులు అవి కూడా నిలబడవు తప్పుడు కేసులు పెట్టడం జరిగింది గోవర్ధన్ రెడ్డి గారి మీద నెల్లూరు జిల్లాలో వైసీపీ కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరం కూడా ప్రెస్ ద్వారా తెలియజేశాం ఈ విధంగా తప్పుడు కేసులు పెడుతున్నారు అని నిన్న అదుపులోకి తీసుకున్నావా అన్నారు ప్రెస్కి ఒక స్టేట్మెంట్ ఇవ్వాలి ఎక్కడున్నారో తెలియదు గూడూరు కోర్టులో జడ్జి గారు లీవ్ మీద ఉండారని చెప్పి వెంకటగిరి కోర్టు తీసుకురావాలి నాలుగు గంటలకి హాస్పిటల్ విజిట్ అయిపోయింది అన్నారు కాలయాపనం ఎందుకు చేస్తున్నారు కొత్తవి ఇంకొన్ని లేని ఆరోపణలు సంతకాలు తీసుకోవటం ఈ ప్రభుత్వం ఈ రెడ్ బుక్ పాలనన్నారే అది పడాకాష్టి చేరుతుంది ఎంత అరాచకం అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు సైదాపురంలో ఇల్లీగల్ మైనింగ్ జరుగుతుంది బ్లాస్టింగ్ జరుగుతుంది అక్కడ ప్రజలు భయప్రాంతులు లోనై ఉన్నారు వీడియోలు ఫోటోలు జియో ట్యాక్ చేసి మరీ కలెక్టర్ గారికి ఇచ్చాం ఎస్పీ గారికి ఇచ్చాం మొన్న ఢిల్లీకి వెళ్ళి అంటే ఇప్పుడు ఇది మేజర్ మినల్ అయింది కాబట్టి ఢిల్లీకి వెళ్ళి మైనింగ్ సెక్రటరీ గారికి ఇవ్వడం జరిగింది ప్రూఫ్తో సహా ఎవరో మాటలు చెప్పడం కాదు జియో ట్యాగ్ చేసిన వీడియోలు ఫోటోలు చూపించి మరి ఆరోపణల మీద ధన్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తారు ఈరోజు జరుగుతున్న వాస్తవాలు తెలియజేస్తే పట్టించుకోవటం ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అందరూ చూస్తూ ఉన్నారు గమనిస్తున్నారు మా మీద మా నాయకుల మీద మా క్యాడర్ మీద ఇలాంటి తప్పుడు కేసులు ఎన్నో పెడతా ఉండరు ఇబ్బందులు చేస్తూ ఉండరు తెలుగుదేశం ప్రభుత్వం తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు ఆఫీసర్లను బెదిరిస్తున్నారు సంతకాలు పెట్టమని ఆఫీసర్లు వెనక అడిగేస్తున్నారు ప్రతిదానికి మాకు రుజువులు ఉన్నాయి ద్వారానే తెలియజేస్తాం ప్రజలకి ఎవరి మీద తప్పుడు కేసులు పెట్టినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల తరఫున గవర్ధన్ రెడ్డి గారిని ఒక అక్రమ కేసులో నిర్బంధించినారు అని అన్న విషయాన్ని మీరందరూ కూడా గమనించే ఉంటారు నెల్లూరు జిల్లాకు సంబంధించి అయితే ఇదొక అత్యంత దురదృష్టమైనటువంటి రోజు అని కూడా చెప్పచ్చు ఎందుకంటే గతంలో ఎప్పుడు కూడా ఇట్లా ఒక మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తిని లేదా ఒక జడ్పీ చైర్మన్గా కానీ ఒక ఎమ్మెల్యేలుగా కానీ పనిచేసినటువంటి వ్యక్తుల్ని అరెస్ట్ చేసినటువంటిది అంటే కేవలం ఒక నిరాధారమైనటువంటి ఆరోపణలతో ఎలాంటి సంబంధం లేనటువంటి ఒక కేసులో అరెస్ట్ చేసి నిర్బంధించి జైల్లో పెట్టడం అన్నది నెల్లూరు జిల్లా చరిత్రలో ఎప్పుడు కూడా చూడాల అందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా కొంత సెన్సిటివ్గా ఉండేవాళ్ళు ఇలాంటి రాజకీయాలను ఎప్పుడు కూడా ఈ కక్షలు కార్పణ్యాలు ఎప్పుడు కూడా చూడడం మరి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం ఏంటి గోవర్ధన్ రెడ్డి గారి మీద జరిగినటువంటి కేసు అది ఎప్పుడో రెండు వేల ఇరవై మూడులో ఒక టూ మంత్స్ అక్కడ ఒక మైనింగ్ జరిగింది అని ఆరోపణ అది ఆ రోజుల్లోనే దాని మీద ఎంక్వైరీ కూడా చేయడం జరిగింది అక్కడ ఉన్నటువంటి ఆఫీసర్ అంతా కూడా పర్ఫెక్ట్గా జరిగిందని కూడా ఆ రోజు ఇవ్వడం జరిగింది మైనింగ్కి సంబంధించినటువంటి ఆఫీసర్ మళ్ళీ అదే ఆఫీసర్ దగ్గర మళ్ళీ ఈరోజు మళ్ళీ కేసు పెట్టించి ఒక ముగ్గురి మీద ఏ వన్ ఏ ఏ త్రీల మీద కేసు ఎఫ్ఐఆర్ చేయడం కూడా జరిగింది ఇందాక రామ్ కుమార్ అని చెప్పినట్టు ఆ కేసులో భర్త లేక ఆ కేసులో సరిపోదన్నట్టుగా అందులో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా యాంటీస్పెటరీ బెయిల్ వస్తూ ఉంటాయి అందులో ఉన్నటువంటి ఒక వ్యక్తి దగ్గర కన్ఫెషన్ స్టేట్మెంట్ ఒకటి తీసుకొని ఆ కన్ఫెషన్ స్టేట్మెంట్లో గవర్నరుడి గారి పేరుని యాడ్ చేసి గవర్నరుడి గారి పేరుని యాడ్ చేసిన తర్వాత దాంట్లో ఉన్నటువంటి సెక్షన్స్ అన్నిటిని కూడా మార్పు చేయడం అంటే ఎస్సీ ఎస్టీ కేసు కానీ అలానే జిలిటన్ స్టిక్స్ని బ్లాస్టింగ్ కోసం వాడారు అంటే అది ఒక విద్రోహ చర్యలాగా ఆ బ్లాస్టింగ్స్ను వాడుతూ ఉన్నారు అన్న ఆలోచనతో దానికి సంబంధించినటువంటి సెక్షన్స్ని కానీ వీటన్నింటినీ కూడా యాడ్ చేసి ఎటువంటి పరిస్థితుల్లో బెయిల్ రాకుండా చేయాలన్న ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనతో ఈరోజు గోవర్ధరెడ్డి గారిని నిర్బంధించాలనే ఆలోచనతో ముందుకెళ్ళడం కూడా జరిగింది అయితే దీనికి సంబంధించి గోవర్ధర్ రెడ్డి గారు మొదటి నుంచి కూడా మేము కూడా ఒకటే చెప్పాం యాంటిసిపేటరీ బెయిల్ అప్లై చేయడానికి ప్రతి మనిషి కూడా ఒక రైట్ ఉంటుంది సో యాంటిస్పేటరీ బెయిల్ తీసుకుని రెండు విచారణకు రామని మేమేం చెప్పట్లేదు కానీ విచారణ పేరుతో వీళ్ళు రప్పించి అంటే అక్కడ ఏం లేదు గోర్ధరెడ్డి గారు మైనింగ్ చేసింది కానీ గోర్ధరెడ్డి గారు సంతకం పెట్టి ఆ మైనింగ్ పర్మిషన్స్ ఇవ్వడం కానీ ఇలాంటి ఏ విధమైనటువంటి గోర్ధరెడ్డి గారికి సంబంధం లేదు కేవలం గోర్ధరెడ్డి గారు ఆ రోజు అక్కడ ఒక ఎమ్మెల్యేగా మాత్రమే ఉన్నారు ఆ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆ ఆ నియోజకవర్గ పరిధిలో ఒక మైనింగ్ జరిగింది అనేది వీళ్ళు చేసినటువంటి ఆరోపణ అంత అంతమాత్రాన ఆ ఎమ్మెల్యేను అరెస్ట్ చేయాలంటే అది పాజిబుల్ అయ్యేటువంటి అంశం కాదు సో ఇట్లాంటి పరిస్థితుల్లో గోవర్ధన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడానికి ఈ కన్ఫెషన్ స్టేట్మెంట్ని బేస్ చేసుకొని చేయడం అంటే మేము అందరూ కూడా నాయకులందరూ కూడా వైఎస్ఆర్సీపీ నాయకులందరూ కూడా చెప్పింది ఏంటంటే యాంటిసిపెటరీ బెయిల్కి అప్లై చేసే ఒక రైట్ ఉంది దాని ప్రొవిజన్ తీసుకుంటాము అంతేగాని విచారణకు హాజరు కావని చెప్పాల ఈ అధికారులందరికీ కూడా విచారణ పేరు మీద పిలిపించి మీరందరి రెడ్డి గారిని నిర్బంధించాలా రిమాండ్కి తీసుకోవాలన్న ఆలోచనతో ఈ పోలీసు అధికారులు ముందుకెళ్లడం కూడా జరిగింది యాంటిస్పేటరీ బెయిల్ వచ్చిన తర్వాత తప్పకుండా పోలీసులకు సహకరించడం కానీ పోలీసుల విచారణకు హాజరు కావడం కానీ జరుగుతుందని రెడ్డి గారు కానీ మేమంతా కూడా చెప్పడం కూడా జరిగింది అయితే దానికి సంబంధించి ఆ యాంటిస్పేటరీ బెయిల్ని అడ్డుకోవడానికి అన్ని విధాలుగా శత విధాలుగా పోలీసు అధికారులు కూడా ప్రయత్నించడం జరిగింది ఈ రోజున కూడా హైకోర్టులో పెండింగ్లోనే ఉంది ఈ క్రమంలో ఈ సుమారుగా యాభై యాభై ఐదు రోజులు గడుస్తూ ఉంది ఈ టైంలో సుమారుగా రేపు జూన్ నాలుగో తేదీన ఈ కూటమి ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సరం పూర్తవుతా ఉంది సంవత్సరం పూర్తయిన తర్వాత వాళ్ళు దానికి సంబంధించినటువంటి సెలబ్రేషన్స్ చేసుకోవడానికి ముందుకెళ్తా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పారు ఈ సంవత్సరం రోజుల్లో ఫోటో చెప్పినటువంటి ఒక్క హామీలు కూడా నెరవేర్చాలి మీ అందరికీ కూడా తెలుసు ఈరోజు ప్రజలు ఎంత అసహించుకుంటా ఉన్నారో ఏదైతే వీళ్ళు చెప్పినటువంటి హామీలు ఒక్కరు కూడా నెర ఒక్కటి కూడా నెరవేర్చక ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు కనుక రోడ్డు మీదకి వస్తే చొక్కాలు పట్టుకునే పరిస్థితి ఈరోజు ప్రతి ప్రతి సామాన్యుడు కూడా ముందుకొచ్చే పరిస్థితి కనపడతా ఉంది ఈ ఈ సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు జూన్ నాలుగవ తారీఖున వెన్నుపోట దినంగా ప్రజలందరూ కూడా దీన్ని తెలుగుదేశం నాయకులను ప్రశ్నించాలా అన్న ఆలోచనతో దాన్ని వెన్నుపోట దినంగా ఆ రోజు చైర్మన్ కూడా చెప్పడం జరిగింది ఈ వెన్నుపోట దినం అందరం కూడా చేయడానికి ముందుకొస్తా ఉన్నప్పుడు గోవర్ధన్ రెడ్డి గారు లాంటి కొంతమంది లీడర్లను అరెస్ట్ చేస్తే వైఎస్ఆర్సీపీ వాళ్ళు గమనైపోతారు పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ మాట్లాడే అవకాశం ఉండదు ఇలాంటి సందర్భంలో ప్రజలు కూడా భయప్రాంతాలకు గురై ఎవరు కూడా రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి ఉండదు అన్న ఆలోచనతో గోవర్ధన్ రెడ్డి గారిని నిన్న అదుపులోకి తీసుకోవడం కూడా జరిగింది అయితే ఒక మాజీ మంత్రిగా ఒక మాజీ జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్నటువంటి ఒక వ్యక్తిని రెండు సార్లు ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి వ్యక్తిని అరెస్ట్ చేసినప్పుడు ఎక్కడ కూడా పోలీసు అధికారులు ఈ విధంగా అరెస్ట్ చేసినాము ఈ విధంగా మేము తీసుకొని వస్తున్నాము అనే విషయాన్ని ఎక్కడ కూడా చెప్పట్లా ఒక గోప్యంగానే ఉంచుతా ఉన్నారు మేము అందరినీ కూడా అధికారులు అందరినీ కూడా అడుగుతా ఉన్నాం అసలు ఏం చేస్తా ఉన్నారు ఎన్ని గంటలకు తీసుకొని వస్తా ఉన్నారు ఎక్కడికి తీసుకెళ్తున్నారంటే ఇప్పుడు దాకా కూడా సరైనటువంటి సమాధానం ఏ ఒక్కరి నుంచి కొట్టాల మీరు ఒకసారి ఆలోచించండి ఒక కామన్ మ్యాన్ కూడా కొన్ని రైట్స్ ఉంటాయి మరి అలాంటిది ఒక జిల్లాకు సంబంధించినటువంటి ఒక అధ్యక్షుడు ఒక ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన అధ్యక్షుడిని అరెస్ట్ చేసి మీరు తీసుకొనిస్తే ఈ రోజుకి కూడా ఎక్కడికి తీసుకెళ్తున్నారు ఎప్పుడు తీసుకొని వస్తారంటే అనే విషయాన్ని కూడా చెప్పకుండా మేము మేము ఒక పార్టీలో ఉన్నటువంటి లీడర్స్గా మేము అడిగితే కూడా మాకు కూడా సమాధానం చెప్పట్ల మరి చూస్తూ ఉన్నారు ప్రజలందరూ కూడా ఈరోజు ఏ విధమైనటువంటి ప్రతిపక్ష ప్రతిపక్ష పార్టీలో కానీ అదేవిధంగా సామాన్య ప్రజలను కానీ ఈ రెడ్ బుక్ రాజ్యాంగం పేరుతో ఏ విధంగా ఇబ్బందులు పెడతా ఉన్నారు అనేది చూస్తూ ఉన్నారు ప్రజలందరూ కూడా ఎప్పుడెప్పుడు తెలుగుదేశం పార్టీకి బుద్ధి చెప్పాలా అనవసరంగా జగన్మోహన్ రెడ్డి గారిని దూరం చేసుకున్నాం వైఎస్ఆర్సీపీని మనం దూరం చేసుకున్నామనే బాధలో ప్రతి ఒక్కరు కూడా ఉన్నారు సో తప్పకుండా వారికి తగినటువంటి గుణపాఠం చెప్పే రోజు ఉంటుంది జూన్ నాలుగవ తారీఖున వెన్నుపోటు దినంని అందరూ కూడా ఖచ్చితంగా అధికార పార్టీకి ఒక గుణపాఠం తెలిపేలాగా ఆ వెన్నుపోటు దినాన్ని కూడా జరపడం జరుగుతుంది అదేవిధంగా గోవర్ధన్ రెడ్డి గారి ఇష్యూలో కూడా మాకు చట్టపరంగా కూడా న్యాయస్థానాల పట్ల అందరికీ వైఎస్ఆర్సీపీకి ఒక గౌరవం ఉంది రాబోయే రోజుల్లో జ గోవర్ధన్ రెడ్డి గారి మీద వచ్చినటువంటి కేసుల్ని న్యాయస్థానాల్లో పోరాడటం కూడా జరుగుతుంది గోవర్ధన్ రెడ్డి గారికి వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ అందరూ కూడా అండగా ఉండడం కేసులో ఆయన క్లీన్ చిట్ అయి వరకు కూడా ఆయనకి వెన్నట్టు ఉండడం కూడా జరుగుతుందని మీ ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేస్తాను